మీడియా వారికి, అదేవిధంగా రామస్వామి గారు స్టేట్ సెక్రటరీ, మీరు Doctor why Srinivas గారు గుంటూరు నుంచి, మా మిత్రుడు, నాకు చిరకాల మిత్రుడే మన కోటేశ్వరరావు గారు.
Srinivasarao, doctor Y Srinivasarao.
ఆ కోటేశ్వరరావు ముందు సాయిబాబా ఉన్నాడు. కంబైన్డ్ స్టేట్ లో సాయిబాబా నెంబర్ వన్ గా ఉన్నాడు, నెంబర్ టూ కోటేశ్వరరావు ఉన్నాడు. బట్ ఆ సాయిబాబా పాపం అతను కట్ట తీసుకుని తిరగడం అనేది మనకి ఇబ్బంది కదా. ఈ అబ్బాయి ఒక బ- బండి తయారు చేసుకుని ఆ రోజుల్లోనే అన్ని ప్ర- దేశంలో తెలుగుదేశం పార్టీ ఎక్కడెక్కడ పనిచేస్తుందో అక్కడంతా అటెండ్ అయ్యేవాడు.
అన్ని చోట్లకి వెళ్ళిపోతుంది.
అభివృద్ధి కార్యక్రమం కానీ, సంక్షేమ కార్యక్రమం కానీ, ఏ కార్యక్రమం కానీ ప్రభుత్వం తరఫున ఒక రిప్రజెంటేటివ్ ఆయన అటెండ్ అయ్యేవాడు. ఇటువంటి వాడు పాపం రాత్రి పగలు కష్టపడినాడు. ఎప్పుడు వికలాంగుల సంక్షేమం కోసమే పోరాడేవాడు కోటేశ్వరరావు. నేను ఇప్పుడు నిన్న కూడా వచ్చినప్పుడు రెండు రోజుల కిందట కూడా కలిశాడు, నాతో చెప్పాడు ఇట్లా విషయం అని. చాలా సంతోషం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు పాదయాత్ర చేసినప్పుడు ప్రత్యేకంగా వికలాంగుల గురించి ఆలోచించడం జరిగింది. వారి బాగోగుల కోసం పెన్షన్ కూడా పెంచుతామని చెప్పి చెప్పడం జరిగింది. వారికి ఇప్పుడు ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నారు బహుశా మీకు.
వేలు, పదివేలు, పదిహేను వేలు,
మరి పదివేలు, పదహైదు వేలు అయితే కిడ్నీ రోగులకైతే పదివేలు, అదేవిధంగా మానసిక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి అది పదహైదు వేలు ఇవ్వడం జరుగుతుంది.
పదివేలు, పదివేలు, పదహైదు.
దీన్ని ప్రత్యేకంగా ఎప్పుడు కూడా ఏ దే- దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వడం లేదు. ప్రత్యేకంగా డాక్టర్ గారు చెప్పినట్టుగా డాక్టర్ గారు అయితే ఈయన సేవా దృక్పథంతో అన్ని వర్గ- వర్గాల వారికి, అన్ని మత వారికి సేవ చేస్తానే ఉంటారు డాక్టర్ గారు, మా డాక్టర్ గారు రవి ప్రకాష్ కుమార్ గారు, రవి ప్రకాష్ గారు. కాబట్టి వారు కూడా దీన్ని మీరు పూర్వ నాయకత్వం వహించి ఆ రోజు చాలా లోకేష్ బాబు గారు ఏదైతే చెప్తున్నారో మీకు మానసిక వికలాంగులు అయితే ఉన్నారో వారితో కాకుండా మీరు ఉండే ప్రత్యక్షంగా ఉండే వికలాంగులకు వాళ్ళకి ఏదైనా చేయాలా, వారికి సొసైటీలో గౌరవం దక్కాలా, వారు కూడా ఇతర మన మనుషుల లెక్కనే మనం ట్రీట్ కావాలా. ఎందుకంటే ఏది చూస్తూ ఉంటాం, ఒకరు పిల్- ఒకడు ఎవరన్నా అందు అందు ఉంటే ఆయన పిలవడం వేరే రకంగా ఉంటుంది, కాలు చేయి ఉంటే పిలవడం వేరే రకంగా ఉంటుంది. కాబట్టి ఆ- ఆ ఫీలింగ్ మనలో ఉంటుంది ఎప్పుడు. ఏమైనా వీడు మమ్మల్ని ఈ రకంగా వచ్చేది పిలుస్తారు, ఈ రకంగా కా- చేస్తారు. దాన్ని రూపుమాపాలని ఈరోజు మీకు ఉత్సాహం కలిగాల మీకు కూడా చెప్పి భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ప్రపంచ దేశాలు కూడా ఉంది లేదో నాకు తెలియదు, కానీ మీకు ఒలింపిక్స్ అవకాశం కలిగాల, ఏషియన్ గేమ్స్ కూడా అవకాశం కలిగాల. మీరు కూడా మీ దగ్గర కూడా సత్తా ఉంది, మీ దగ్గర శక్తి ఉంది, భగవంతుడు ఇచ్చినాడు. వికలాంగులైన మాత్రం ఈరోజు మనం బతుకుతున్నాం, విషయం తాగినా బతకాల్సిన అవసరం ఉంది. కాబట్టి బాబు కష్టపడినా కష్టపడ పడాల్సి వస్తాం తప్పదు. ఏం చేస్తాం మనం, అది మన సృష్టి సృష్టి కర్మం చేసిన పని అది. కాబట్టి దానికి బాగా బాధపడ్డాను కూడా చాలా చింతిస్తున్నాను. కాబట్టి తల్లిదండ్రులు ఎంతో కష్టపడి ఈరోజు మీకు ఈ స్థాయికి తీసుకొచ్చి కష్టపడకుండా ఆ, ఈరోజు మిమ్మల్ని ఇంత పెద్దవారు చేసి వారు కూడా మీరు ధన్యవాదాలు కృతజ్ఞతలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా సరే ఈ కార్యక్రమం ఆ ఇప్పుడు మీకు రిజర్వేషన్ ఇచ్చి అంటే three percent reservation, four percent G O ఇచ్చి four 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 G O G O four number G O కదా,
Reservations, sports reservation four G O number లో three percent, G O number four లో త్రీ పర్సెంట్.
మీరు త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. అంటే మీరు కూడా రిజర్వేషన్ లో ఉద్యోగాలు చేసుకోవడానికి అవకాశం, స్పోర్ట్స్ ఎవరైతే పేరాస్ స్పోర్ట్స్ ఎవరైతే అర్హులైన వారు ఉన్నారో వారందరూ కూడా ఉద్యోగ అవకాశం ఇవ్వడం జరిగింది. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోండి.